హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం టెట్కి సంబంధించి సోషల్ ప్రాక్టీస్ బిట్స్ గురించి ఈరోజు తెలుసుకుందాం. అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కేంద్రం. Option 1 Araku, option 2 Parvathipuram, option 3 Paderu, option 4 Narsipatnam. Alluri Sitaramaraju జిల్లా ప్రధాన కేంద్రం ఆప్షన్ 3 పాడేరు.
ఈ 26 జిల్లాలకు సంబంధించి మారిని గుర్తుపెట్టుకోండి, చూడండి ఒకసారి. క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్లో పెన్నా నది ప్రవహించిన జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్లో పెన్నా నది ప్రవహించిన జిల్లా. Option 1 Nandyal, option 2 YSR Kadapa, option 3 Sathya Sai, option 4 SPSR Nellore. ఆంధ్రప్రదేశ్లో పెన్నా ప్రవహించిన నది వచ్చేసి, ఆంధ్రప్రదేశ్లో పెన్నా నది ప్రవహించిన జిల్లా వచ్చేసి ఆప్షన్ 1 నంద్యాల. నంద్యాలలో పెన్నా నది ప్రవహించదు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో ప్రధానంగా ఉన్న సహజ వృక్ష సంపద. ఆప్షన్ 1 పర్వత ప్రాంత అడవి, ఆప్షన్ 2 మడ అడవి, ఆప్షన్ 3 ఉష్ణమండల సతతహరిత అడవి, ఆప్షన్ 4 ఉష్ణమండల ముళ్ళ అడవి. కేరళ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్న సహజ వృక్ష సంపద ఏమిటంటే ఆప్షన్ 3 ఉష్ణమండల సతత హరిత అడవి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో అతి తక్కువ ఓటింగ్ శాతం నమోదైంది? ఆప్షన్ 1 1951-52, ఆప్షన్ 2 1967, ఆప్షన్ 3 1971, ఆప్షన్ 4 1977. లోక్సభ ఎన్నికల్లో అతి తక్కువ ఓటింగ్ శాతం నమోదైంది ఆప్షన్ 3 1971. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఉపగ్రహాలు లేని గ్రహాలను గుర్తించండి. ఆప్షన్ 1 బుధుడు అంగారకుడు, ఆప్షన్ 2 శుక్రుడు వరుణుడు, ఆప్షన్ 3 బుధుడు శుక్రుడు, ఆప్షన్ 4 వరుణుడు అంగారకుడు. ఉపగ్రహాలే లేని గ్రహాలు వచ్చేసి ఆప్షన్ 3 బుధుడు శుక్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ రాజవంశాల్లో అత్యధిక కాలం పరిపాలించిన వారు? ఆప్షన్ 1 బానిస వంశం, ఆప్షన్ 2 తుగ్లక్ వంశం, ఆప్షన్ 3 లోడి వంశం, ఆప్షన్ 4 ఖిల్జీ వంశం. ఢిల్లీ సుల్తాన్ రాజవంశంలో అత్యధిక కాలం పరిపాలించింది ఆప్షన్ 2 తుగ్లక్ వంశం.
నెక్స్ట్ క్వశ్చన్, ఇది వ్యవసాయానికి భౌతిక పెట్టుబడి. ఆప్షన్ 1 నేల, ఆప్షన్ 2 యంత్రాలు, ఆప్షన్ 3 రసాయనాలు, ఆప్షన్ 4 నిల్వ భద్రపరచడం. వ్యవసాయానికి భౌతిక పెట్టుబడి ఏమిటంటే ఆప్షన్ 1 నేల. నెక్స్ట్ క్వశ్చన్, సింధులోయ నాగరికత కాలం నాటి గొప్ప స్థానవాటిక ఈ నగరంలో బయటపడింది. Option 1 Lothal, option 2 Harappa, option 3 Mohenjodaro, option 4 Dholavira. Sindhu నది లోయ నాగరికత కాలం నాటి గొప్ప స్థానవాటిక ఏ నగరంలో బయటపడిందంటే option 3 Mohenjodaro. Next question, Pandyaraju పాలనను మార్కోపోలో ప్రశంసించాడు. ఏ పాండ్యరాజు పాలనను మార్కోపోలో ప్రశంసించాడు? Option 2 Singana, option 3 తైలపుడు, option 4 కులశేఖరుడు. Marco Polo పరిపాలనను కులశేఖరుడు. నెక్స్ట్ క్వశ్చన్, సింధులోయ నాగరికత కాలం నాటి గొప్ప స్థానవాటిక ఈ నగరంలో బయటపడింది. మొహంజోదారో. పాండ్యరాజు పరిపాలన మార్కోపోలో ప్రశంసించాడు అంటే కులశేఖరుడు. స్వతంత్ర భారత మొదటి ఆరోగ్య శాఖ మంత్రి జాన్ మతాయ్, జగజ్జీవన్ రావు, బల్దేవ్ సింగ్, రాజ్ కుమారి అమృత్ కౌర్. స్వతంత్ర భారతదేశ మొదటి ఆరోగ్య శాఖ మంత్రి రాజ్ కుమారి అమృత్ కౌర్. అల్లూరి సీతారాం పాడేరు. ఆంధ్రప్రదేశ్ ప్రవహించిన నది నంద్యాల. కేరళ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్న సహజ వృక్ష సంపద ఉష్ణ మండల సతత హరిత అడవి. ఏ లోక్సభ ఎన్నికల తక్కువ శాతం ఓటింగ్ నమోదైందంటే 1971. ఉపగ్రహాలు లేని గ్రహాలు బుధుడు, శుక్రుడు. ఢిల్లీ సుల్తాన్ రాజవంశంలో అత్యధిక కాలం పరిపాలించింది తుగ్లక్ వంశం. నేల. సింధులోయ నాగరికత కాలం నాటి గొప్ప స్థానం వాటికి ఎక్కడ బయటపడిందంటే మొహంజోదారో.
ఏ పాండ్యరాజు పాలనను మార్కోపోలో ప్రశంసించాడంటే కులశేఖరుడు. స్వతంత్ర భారతదేశం మొదటి ఆరోగ్య శాఖ మంత్రి ఎవరంటే జాన్. స్వతంత్ర భారత మంత్రి Rajkumari Amrit Kaur. Okay friends, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.